ఒక పెద్ద స్కోరు అవసరమైన పరిస్థితిలో ముంబై ఇండియన్స్ ఆటగాళ్లు తిరిగి తమ ఫామ్ చూపించారు. టాస్ గెలిచిన ముంబై కెప్టెన్ HardikPandya ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఓపెనర్లు ఇషాన్ కిషన్ మరియు రికెల్టన్ తొలి ఓవర్లలో ఆచితూచి ఆడినప్పటికీ, ఆ తర్వాత అదిరిపోయే షాట్లతో స్కోరు వేగాన్ని పెంచారు. రికెల్టన్ 58 పరుగులు చేసి మ్యాచ్లో చక్కటి ఆరంభాన్ని ఇచ్చాడు. సూర్యకుమార్ యాదవ్ తన ఫేవరెట్ వాంఖడే స్టేడియంలో మళ్లీ మెరిశాడు. కేవలం 27 బంతుల్లోనే 54 పరుగులు చేసి గట్టి ప్రదర్శన ఇచ్చాడు. మధ్యలో ఒక చిన్న డ్రాప్స్ జరిగినా, ముంబై వారి ఇన్నింగ్స్ను 215/7కి తీసుకెళ్లగలిగారు. చివర్లో హార్దిక్ కూడా కొన్ని శక్తివంతమైన షాట్లతో స్కోరును వేగపర్చాడు. LSG బౌలర్లు రవి బిష్నోయ్ మరియు నవీన్ ఉల్ హక్ కొంతవరకు ప్రయత్నించినా, ముంబై బ్యాట్స్మెన్ దూకుడును ఆపలేకపోయారు. 215 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన LSG తొలి నుంచి ఒత్తిడిలో కనిపించింది. కెప్టెన్ కేఎల్ రాహుల్ మంచి ఆరంభం ఇవ్వాలని ప్రయత్నించాడు, కానీ బుమ్రా వేసిన అద్భుత డెలివరీకి అవుటయ్యాడు. క్వింటన్ డి కాక్ కాస్త హోరాహోరీగా ఆడినా, మిగతా బ్యాట్స్మెన్ ప్రెషర్ను తట్టుకోలేకపోయారు. మార్కస్ స్టోయినిస్, నికోలస్ పూరన్ లాంటి ప్రధాన ఆటగాళ్లు త్వరగా అవుటవ్వడం లక్నోను మరింత వెనక్కి నెట్టింది. ముంబై బౌలింగ్ విభాగం ఈసారి పూర్తిగా అద్భుతం చేసింది. బుమ్రా 4 వికెట్లు, షమ్స్ ములానీ 2 కీలక వికెట్లు తీసి లక్నోను 161 పరుగులకే కట్టడి చేశారు. ముంబై 54 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మూడు కీలక మలుపులు ఉన్నాయి. మొదటిది, ముంబైకి 10 ఓవర్లలో 100కి పైగా పరుగులు వచ్చాయి. రెండవది, సూర్యకుమార్ యాదవ్ యొక్క ఫాస్ట్ హాఫ్ సెంచరీ. చివరగా, బుమ్రా మొదటి స్పెల్లోనే రెండు ప్రధాన వికెట్లు తీసి లక్నో స్కోరు చిత్తుచేసిన తీరు. ఈ మూడు మార్గాల్లోనే ముంబై తమ ఆధిపత్యాన్ని కొనసాగించింది. మరొకసారి బుమ్రా ముంబై విజయంలో కీలక పాత్ర పోషించాడు అని నిరూపించుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ తన ఫ్రీ ఫ్లోయింగ్ స్ట్రోక్స్తో ముంబై అభిమానుల గుండెల్లో మళ్లీ చోటు సంపాదించాడు. అతని ఇన్నింగ్స్ ఎంతో ఆత్మవిశ్వాసంగా కనిపించింది. JaspritBumrah తన క్లాసీ యార్కర్లు, లేట్ స్వింగుతో ప్రత్యర్థి బ్యాట్స్మెన్ను ఇరుకులోకి నెట్టాడు. HardikPandya తన కెప్టెన్సీలో ఎంతో చురుకుగా కనిపించాడు. ఫీల్డింగ్ సెటప్స్, బౌలింగ్ చేంజెస్ అన్నీ సరిగ్గా పనికొచ్చాయి. మరోవైపు, లక్నో జట్టు కెప్టెన్ కేఎల్ రాహుల్ మాత్రం ప్రెషర్ సర్దుబాటు చేయలేకపోయాడు. ఇది ఓటమికి ఒక ముఖ్య కారణం. ఈ విజయం ముంబై ఇండియన్స్ను టాప్ -4లోకి దూసుకుపోయేలా చేసింది. ఇప్పటికే వరుసగా 4 గేమ్స్ గెలిచి ఉండటంతో ముంబై ఇప్పుడు ప్లేఆఫ్స్ చేరే అవకాశాలను బలపరిచింది.
LucknowSuperGiants మాత్రం ఈ ఓటమితో టేబుల్లో తన స్థానాన్ని మరింత ప్రమాదంలోకి నెట్టుకుంది. ఇకపై వారికి ప్రతి మ్యాచ్ నెగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముంబై ఇండియన్స్ మళ్లీ పాత మహిమను తెచ్చుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా సూర్యకుమార్ ఫామ్లోకి రావడం, బుమ్రా స్పెల్స్ బెస్ట్ అవ్వడం, హార్దిక్ కెప్టెన్సీ కూల్గా ఉండడం ముంబై విజయ రహస్యాలు. మరోవైపు లక్నో జట్టుకు మిడిల్ ఆర్డర్ పరాభవం మరియు బౌలింగ్లో సరైన లైన్, లెంగ్త్ లేకపోవడం గమనించదగిన అంశాలు. వచ్చే మ్యాచ్ల్లో ఇది వారికి ఒక పెద్ద గుణపాఠం అవుతుంది.